శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అయితే ఈరోజు ఆనందకరమైన వార్త విన్నాం కదా. నిన్ననే అనుకున్నాం, ఈరోజు తెల్లవారుజామున సునీత విలియమ్స్ గారు భూమి మీదకి చేరడం జరిగింది, బుచ్ గారు. అయితే చాలా సంతోషకరమైన విషయం కదండి. అందరూ కూడా ప్రార్థించారు, అందులో మనం కూడా ఉన్నాము, మన ఛానల్ సభ్యులం కూడా. తొమ్మిది నెలల తర్వాత సుదీర్ఘ నిరీక్షణ, పాపం వారం రోజుల్లో వస్తామనుకున్న వాళ్ళు తొమ్మిది నెలలు ఉండిపోవడం, క్షేమంగా తిరిగి రావడం అన్నది ఎంతో సంతోషించదగ్గ విషయం. నేను ఎప్పుడు మీకు చెప్తాను కదా, ఒక ప్రార్థన మన కోసం, ఒక మన కోసం మనం కాదు, మన కోసం ఇతరులు ప్రార్థిస్తే అది తొందరగా ఫలితాన్ని ఇస్తుంది. మన కోసం ఎలాగ మనం అనుకుంటాం, అది అంత ఇవ్వదు. మనం ఎదుటి వాళ్ళ కోసం ప్రార్థిస్తే ఆ ప్రార్థన తొందరగా ఫలిస్తుంది. ఈరోజు ఇదేంటి ఈవిడ ఇది వేశారు ఈ పూసల దండ అనుకుంటున్నారా? మా మనవరాలు స్కూల్లో ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటాయండి తరచూ, ఫ్యాన్సీ డ్రెస్సెస్ అవన్నీ. దానికి ఏవో ఇలాంటివి కొంటూ ఉంటాను. తీరా కొని నిన్న ఈవినింగ్ వచ్చింది అనమాట. ఇది ఫ్లిప్కార్ట్లో బుక్ చేశాను. ఊరికే ఇప్పుడు ఇలా పెట్టు చూసా ఎలా ఉంటుందా అని. ఇలా మా వారు వచ్చారు, బాగుంది ఉంచుకో ఉంచుకో బాగుంది అన్నారు. సరే ఇలాగే ఇది ఉంచుకుని వీడియో చేస్తున్నాను. మళ్ళీ వాళ్ళు వస్తారు ఎప్పుడో ఫస్ట్ వీక్లో ఎప్పుడో, దానికి ఇచ్చేస్తాను. వాళ్ళు ఏమైనా ఫా దాని స్కూల్లో చాలా జరుగుతూ ఉంటాయి ఏవో ప్రోగ్రామ్స్. అప్పుడు దాని అది అలాంటి ఇలాంటివి పిల్లలు ఏవో చిన్న చీర కట్టి అలా వేయిస్తూ ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళు వేసుకుంటే బాగుంటుంది కదా, అందుకని దానికోసం అని కొన్నాను. ఏడేళ్లది అది. రేపు ఇరవై మూడో తారీఖున దాని పుట్టినరోజు, ఏడు సంవత్సరాలు నిండుతాయి. తర్వాత నిన్న ఈ ఇలా ప్రార్థిస్తే క్షేమంగా అవతల వాళ్ళు ఉండడం ఈ విషయం గురించే మీకు ఒక ఉదాహరణ చెప్తానండి. నిన్న ఎవరో అడిగారు, మీ జీవితంలో జరిగినవి కానీ ఏమైనా అనుభవాలు కానీ తెలిసినవి కానీ చెప్పండి పుస్తకాల్లో కానీ అని. ఒక నిజానుభవమే మీకు చెప్తాను. మాకు తెలిసిన వాళ్ళు, బాగా తెలిసిన వాళ్ళు, ఆయన చాలా పెద్ద పొజిషన్లో ఉన్నారు. ఆయనకి ఈ ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి అంటారు కదా, అలాంటి ఇవి ఉన్నాయి బాగా సాధన ద్వారా. ఆయన ఆయనతో పాటు ఉండే ఇంకో ఆయనకి కూడా వాళ్ళు బాగా మాకు పరిచయం, మా కుటుంబానికి కూడా. అయితే ఆయన తల్లిదండ్రి ఆయన దగ్గర ఉండేవారు.
పెద్దవాళ్ళు అయ్యారు. అయితే తండ్రికి అనారోగ్యంగా ఉంది ఎప్పటి నుంచో కొంచెం. తల్లి ఆవిడ రోజు లలిత చదువుకుంటూ ఉండేవారు. ఇంకా ఈ తండ్రి అనారోగ్యం ఎలా అయిపోయిందంటే ఆయన శరీరం ఇంకా తట్టుకునే శక్తి లేదు. ఇంకా బాడీ we అయిపోయింది, బాడీలో ఆర్గాన్స్ అన్నీ సరిగ్గా పనిచేయడం కానీ ఏది కానీ ఆయన ఉన్నారు, చాలా వీక్గా ఉన్నారు. కానీ లోపల ఉన్న ఆత్మ శరీరాన్ని వదలడం లేదు. ఆయన ఏమిటి అని చెప్పి సాధనలో కూర్చుని ఆలోచిస్తే ఆయన తల్లి రోజు లలిత చదువుతుంది, పెద్దావిడ. ఆ లలిత చదివే శక్తి ఆ లలితా పరమేశ్వరి ఈవిడికి పునిస్త్రీ శక్తిని ఇస్తోంది. సరే ఇదా కారణం అని చెప్పి తల్లి దగ్గరికి వెళ్ళి ఒకరోజు, అమ్మ నీతో నేను ఇలా చెప్పడం చాలా బాధాకరమే, కానీ నువ్వు ఇంకా లలిత చదవడం ఆపేయమ్మా, నాన్నగారు ఒంట్లో శక్తి లేదు, ఆయన ఇంకా తట్టుకోలేరు ఎటువంటి బాధను కానీ దేన్ని కానీ, ఆయన అయిపోయింది, లైఫ్ లైఫ్ స్పాన్ అయిపోయింది అని చెప్పడం జరిగింది. ఆవిడ తల్లి బాధపడింది. వద్దు నువ్వు బాధపడద్దు, చక్కగా ఉండు, బాధపడ్డా కూడా ఆత్మ వదలదు అని చెప్పారు. ఆవిడ ఆపేశారు చదవడం. ఆపేసిన వారం రోజులకి ఆయన సునాయాసంగా ఆయన తండ్రి గారి ప్రాణం పోయింది. ఇది విన్నప్పుడు నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. అంటే ఆవిడ ప్రార్థన ఆయనలో ఓపిక ఉన్నా లేకపోయినా ఆవిడలో ఉన్న ఆ అమ్మవారి మీద ఉన్న నమ్మకం ఈవిడిని అన్ని రోజులు పునిస్త్రీగా ఉంచింది. ఇంకా ఎప్పుడైతే ఇలా అని సంకల్పించుకుని ఆవిడ లలిత చదవడం మానేశారో ఆయన వెళ్ళిపోయారు. ఆవిడ ఆరోగ్యంగా బాగానే ఉన్నారు, ఇప్పటికీ ఉన్నారు. ఇదండి ఇదొక విషయం. తర్వాత మా నాయనమ్మ గారు మా తాతయ్య గారు ఉండే, వాళ్ళిద్దరికీ ఎనిమిది సంవత్సరాల తేడా. మా ఎప్పటికప్పుడు మా తాతయ్య గారే ముందు పోతారేమో అనుకునేవాళ్ళం. అలా ఏదో ఒకటి వస్తూ ఉండేది. అంటే ఏదో ఒకటి అంటే పెద్ద రోగాలు ఏం లేవు. ఆయనకి షుగర్ ఉండేది, అది షుగర్ డౌన్ అయిపోతూ ఉండడం, హాస్పిటల్లో వేయడం, సెలైన్లు ఎక్కించి అవి మళ్ళీ ఇంటికి పంపించేవారు. మళ్ళీ ఇదే రిపీట్ అయ్యేది. అంటే ఇంకా ఆయన ఒంట్లో ఇంకా శక్తి తగ్గిపోయింది, వీక్ అయిపోతున్నారు రాను రాను. ప్రత్యేకించి కంప్లైంట్స్ లేవు కానీ తిరుగుతూ ఉండేవారు.
కానీ బాగా వీక్గా ఉండేవారు. మా మామగారు దృఢంగా ఉండేవారు. ఆరోగ్యం ఆవిడకి హార్ట్ క్లంప్ కంప్లైంట్ ఉంది కానీ ఏం లేదు, ఊరికే ట్యాబ్లెట్ వేసుకునేవారు, అది అంతే, హార్ట్కి ఒక్కటే. తిరుగుతూ ఉండేవారు, పనులు చేస్తూ ఉండేవారు, చాలా మనిషి ఇదిగా ఉండేవారు, జాంకారంగా ఉండేవారు. అయ్యో బాగా పచ్చగా ఉండేవారు మా మా నాయనమ్మ గారు. అంత కుంకుమ పూర్వం వాళ్ళు పెద్ద కుంకుమ బొట్టు పెట్టుకునేవారు కదా, పెట్టుకుని ఉండేవారు. రోజు కాళ్ళకి పసుపు కడియాల లాంటి పెద్ద పట్ట పట్టీలు కాళ్ళకి కడియాల ఉండేవి. అయ్యో మా అమ్మ ఇంత పచ్చగా ఇలా ఉంది కదా, ఈయన ఏమైపోతారో, తర్వాత ఆవిడ మొహం మీద బొట్టు లేకుండా మా అమ్మను ఎలా చూడాలి అని చాలా బాధపడేవాళ్ళం మేము. బాధపడితే ఆవిడ నిత్యం పూజ చేసుకోవడం అన్నీ ఉండేవి, ఇద్దరు చేసుకునేవారు. మళ్ళీ మేము అందులో మా నాయనమ్మ గారికి ఒక మందిరం, మా తాతగారి గారికి ఒక మందిరం. ఈవిడ పూజ ఈవిడదే, ఆయన పూజ ఆవిడ ఆయనదే. అదేమిటో తెలీదు. నాకు ఊహ వచ్చినప్పటి నుంచి, నాకు ఐదేళ్ళు ఉన్నప్పటి నుంచి, నాకు నాలుగైదేళ్ళు ఉన్నప్పటి నుంచి నాకు జ్ఞాపకం ఉన్నంత వరకు వాళ్ళు అలాగే ఉండేది వాళ్ళ పూజ. తర్వాత ఇద్దరు కలిపి మహానైవేద్యం పెట్టేవారు వంట అయ్యాక. అయితే ఒకరోజు సడన్గా అంత దృఢంగా ఉన్న మా మామగారు మాట్లాడుతూ మాట్లాడుతూ కొంచెం గట్టిగా మాట్లాడుతూ మా తాతయ్య గారితో ఇలా గుండెని పట్టుకుని అంతే పోయారు. ఆయనకు భోజనం పెట్టేశారు. ఆవిడ మడి కట్టుకున్నాడు, వంట అయిపోయింది, ఇంకా మడి బట్ట కూడా ఇప్పలేదు, ఆవిడ తినాలి. మా నాన్నగారు ఉద్యోగరీత్యా వేరే ఊర్లో ఉండేవారు, ఆవిడ సొంత ఇల్లు వదిలి రానని ఇక్కడే ఉండేవారు. అయితే రెప్పపాటులో ఆవిడ పోయారు, హార్ట్ అటాక్ వచ్చి. ఆవిడ పోయిన తర్వాత మా తాతయ్య గారు అప్పటిదాకా బాగానే ఉండేవారు, వీక్గా ఉండేవారు తప్ప ఆరోగ్యంగానే ఉండేవారు. ఆయనకి ఇలా తెలిసిన వెంటనే మతిపోయింది ఆయనకి. ఎప్పుడో పూర్వం రోజుల్లో ఆవిడకి ఐదు ఆరేళ్ళు, ఈయనకు పన్నెండు ఐదు ఎనిమిది అంటే పదమూడేళ్ళు ఉన్నప్పుడు జరిగిన పెళ్ళి. అంత చిన్నప్పటి నుంచి తెలుసు కదా అన్ని ఏళ్ళ అనుబంధం. అంతే, ఆయన మర్చిపోయింది. సరిగ్గా ఆయన నెలలు ఉన్నారండి. మళ్ళీ ఏ రోజైతే ఆవిడ పోయారో, మాసికం అంటారు కదా, నెల మాసికం, ఆ రోజుకి ఆయన పోయారు. అది నిజంగా చాలా అదృష్టం కదండి. కేవలం ఈవిడలో ఈవిడికి పునిస్త్రీగా పోయే ఇది అమ్మవారు పెట్టడం వల్ల ఆయన బతుకున్నారు అంతే. ఎందుకంటే ఆయన చాలా వీక్గా ఉండేవారు. అందుకని భగవంతుడు ఆవిడ కోరికని మన్నించి ఆవిడ తీసుకుపోయారు. నెల తిరగకుండా ఈయన కూడా వెళ్ళిపోయారు. ఈయన ఎలాగా వెళ్ళిపోయే మనిషిలాగే ఉండేవారు.
దృఢంగా ఉన్న మా మామగారు మాత్రం వెళ్ళిపోయారు. అలాగా వారి ఎవరికి వాళ్ళ ప్రార్థన అయి ఉండొచ్చు, ఇంకోళ్ళ ప్రార్థన అయి ఉండొచ్చు. అయ్యో మా అమ్మను అలా చూడలేము అనుకుంటూ ఉండేవాళ్ళం, ఈవిడే వెళ్ళిపోవాలి ముందు, కానీ ఈవిడ బాగానే ఉన్నారు కదా అలా అనుకుంటూ ఉండేవాళ్ళం. కానీ ఆవిడే వెళ్ళిపోయారు. ఆఖరికి అంత ఎందుకంటే మా అమ్మ మా నాన్నగారి విషయంలోనే మా నాన్నగారు చాలా వీక్గా అయిపోయి ఒకసారి బాగా చికెన్ చాలా తేడా చేసేసిందని ఎప్పటికప్పుడు చెప్పలేము అనేవారు. అలాంటిది మా నాన్నగారు వీక్గా ఉన్న మా నాన్నగారు ఉన్నారు, మా అమ్మగారు హెల్తీగా ఉండేవారు, చాలా తిరుగుతూ యాక్టివ్గా. డెబ్భై ఐదో ఏట మా అమ్మగారు సడన్గా వారం రోజుల ముందు తెలిసింది క్యాన్సర్ అని. కొంచెం వీక్గా ఉంటే టెస్టులు చేస్తే, అయినా కూడా కొన్ని సంవత్సరాలని చెప్పారు. కానీ వారం తిరగకుండా పొద్దున్నే కాఫీ అన్నీ కూడా తాగి ఆవిడపోయారు మా అమ్మగారు. మా నాన్నగారు ఉన్నారు అలాగా. కానీ మా అమ్మగారు పోవాలి నేను మరి ఏమనుకోలే, ఇంకా అంత పెద్ద వయసు ఏం కాదు కదా. మా నాయనమ్మ గారి విషయంలో అయితే ఆవిడ మిస్త్రీగా పోవాలనుకున్నానని అమ్మ విషయంలో మరి ఏం అనుకోలేదు. అయినా భగవంతుడు అలా నిర్దేశించాడు. అలా ఒక్కొక్కసారి మనం చెప్పలేమండి ఏం జరుగుతాయో విచిత్రాలు. ఎందుకంటే ఈ సునీత విలియమ్స్ గారు అన్నేళ్ళు అసలు అన్ని నెలలు ఎవరు అక్కడ అలా ఉండలేరు. ఆవిడ ఉన్నారు అలా అంటే కేవలం భగవంతుడు ఆవిడకిచ్చిన ఆయుష్ ఆశీర్వాదమే. ఈరోజు నేను మీతో కొన్ని ఇలా ఆసక్తికర విషయాలు పంచుకోవడం అయింది. అంటే ఓహో మీకు తెలుస్తుందని, ఇందులో అంత ముఖ్యమైనవి ఉంటాయని కాదు, కానీ ప్రార్థనకి చాలా గొప్ప శక్తి ఉంది అని మాత్రం ఎప్పటికప్పుడు నిరూపితం అవుతూనే ఉంది. అన్నిటికీ మించి భగవంతుడి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలి మన మీద. అదే ఇది నేను మా పిల్లలకు కూడా ఏదైనా చెప్తాను. మా మా చిన్నబ్బాయి చాలా సెన్సిటివ్. వాడు అసలు ఎవరిని పల్లెత్తు మాట అనడు, వాడి వాడిని ఎవరినా అంటే ఊరుకోడు, చాలా సెన్సిటివ్గా ఉంటాడు వాడు. ఎవరు మన నేను వాడికి అదే చెప్తాను, ఏదైనా విషయంలో వాడు ఫీల్ అయితే ఎవరు మన మీద ప్రేమ చూపించినా చూపించపోయినా మనుషుల ప్రేమ లెక్క కాదురా. ఈరోజు ఇలా మాట్లాడచ్చు, రేపు ఇంకోలా మాట్లాడచ్చు. భగవంతుడి ప్రేమ మనకు ఉండాలి, భగవంతుడి బ్లెస్సింగ్స్ మన మీద ఉండాలి. ఎప్పుడూ అందరూ అదే అనుకోవాలమ్మా. అంతేగాని వేరే ఏదో చిన్న విషయాలకి ఫ్రెండ్స్లో ఏదైనా అనుకున్న మాట తేడాకి అలాంటి వాటికి ఫీల్ అవ్వకూడదు. అసలు ఎవరైనా సరే తల్లిదండ్రుల్లో కానీ ఎవరిలో అయినా కానీ ఎవరైనా సరే మనకేదైనా వాళ్ళు మనల్ని సరిగ్గా ప్రేమించలేదు అని అనిపించినా అసలు మానవ మనుషుల ప్రేమ గురించే మనం ఆశించకూడదు. భగవంతుడి ప్రేమ మన మీద ఉండాలి, భగవంతుడి బ్లెస్సింగ్స్ ఉండాలి అనుకోవాలి అని చెప్తాను. ఇదే విషయం ఎవరైనా అలా థింక్ చేసి వాళ్ళు ఉంటే అందరూ కూడా అదే అనుకోండి, భగవంతుడు ఉన్నాడు మనకి అంతే. మన మీదనే తప్పు చేస్తే మనం ఆ తప్పుకి సిగ్గుపడాలే తప్ప వాళ్ళు ప్రేమగా లేరు, వీళ్ళు ఇలా లేరు, వీళ్ళు మనకు అనుకూలంగా లేరు అని ఎప్పుడూ అనుకోకూడదు. సదా భగవంతుడి రక్షణలో ఉండాలి, భగవంతుడి ప్రేమ మనకు ఉండాలి, మనం ధర్మబద్ధంగా ఉండాలి. ఇదే ఎప్పుడు మనుషులు అన్న వాళ్ళు మనం కోరుకోవాలి. అందులోనే ఈ రోజు కాకపోయినా రేపటి రోజైనా ఆ భగవంతుడు తన ప్రేమ వర్షాన్ని తప్పక సందర్భం వచ్చినప్పుడు ఆ మనుషుల మీద కురిపిస్తాడు. ఇదండి ఈరోజు నేను మీతో పంచుకున్న విశేషాలు. నేను అసలు ఇవాళ చెప్దాం అనుకున్న టాపిక్ వేరు, నేను మాట్లాడుతున్నది వేరు. మీ అందరికీ కూడా ఈ విషయాల మీద ఏమనిపిస్తోందో మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. అక్కడ మాట్లాడుకుందామా మరి? ఉంటాను, మీ స్నేహితురాలు Vijaya పన్నాల.